దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాట మనకి ఇక్కడ కనబడతా ఉంది. అంటే ఆయన చెప్తున్న మాట చూడండి, నీ అయినను నీతిమంతులు అంటున్నాడు. అంటే యేసు క్రీస్తు ప్రభువారిని కలిగిన వారు, యేసు క్రీస్తును వెంబడిస్తున్నవారు, యేసు క్రీస్తును నీతి కలిగిన వారు. అంటే ప్రతి వ్యక్తి కాదు, చర్చికి వచ్చేంత మాత్రాన ఆయన పిల్లలు గారు, బైబుల్ పట్టుకుంటే భక్తులు కారు. క్రైస్తవులని చెప్పుకున్న వారంతా క్రైస్తవులు కాదు. ఒకసారి గుర్తుంచుకోండి, యూదులైనంత మాత్రాన యూదులు కారు, క్రైస్తవులైనంత మాత్రాన క్రైస్తవులు కారని కాదు. క్రీస్తును వెంబడించేవారే క్రైస్తవులు. అందుకే పౌలు ఏమన్నాడు? మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం మొదటి వచనం, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను అన్నాడు. అంటే క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఎప్పుడైతే క్రీస్తును పోలి నడుచుకుంటారో వారిలో నీతి కలుగుతుందని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి ఈ మాట ఏమని చెప్తున్నాడు? వారు విడవబడగానే, అంటే విడవబడరు వాళ్ళు, వాళ్ళు పరలోకానికి వెళ్తారు మొదటిది. రెండోది చెప్తున్నాడు, వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. భిక్షమెత్తుట అంటే అడుక్కునే స్థితి ఉండరు అని అర్థం. ఏముండట? అడుక్కునే స్థితి ఉండరు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. అంటే వారు ఇచ్చే స్థితిలో ఉంటారు, గుర్తుంచుకోండి. ఈనాడు చూడండి, ఇంగ్లీష్ దేశాలన్నీ యేసుక్రీస్తు ప్రభువారిని కలిగిన దేశాలు సంపన్న దేశాలుగా ఉన్నాయి. అమెరికా చూడండి, ప్రపంచంలో అగ్రరాజ్యముగా పిలువబడుతూ ఉంది. కారణం ఏంటి? వారు యేసుక్రీస్తు ప్రభువారిని కలిగిన వారు. వారు యేసుక్రీస్తు ప్రభువారిని కలిగారు కాబట్టి ఆ యేసుక్రీస్తును కలిగిన వారు సంపన్న స్థితిలో ఉన్నారు. మరి నువ్వు ఏ దేశం వ్యక్తివి కావచ్చు, ఎక్కడి ప్రాంతం కావచ్చు, ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువారు నీవు కలిగి ఉంటే నీ సంతానము చూడండి ఏమంటున్నాడు, వారి సంతానం అంటే ఎవరైతే నీతి కలిగి ఉన్నారో వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదంటున్నాడు భక్తుడు. దావీదు రాస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే నీతిమంతుల సంతానం విడబట కానీ భిక్షమెత్తుటగా నేను చూసి ఉండలేదు. ఎందుకో తెలుసా? ఆ నీతిమంతులకు దేవుడు ఏమై ఉన్నాడో ఇదే అధ్యాయం ముప్పై తొమ్మిది చూద్దాం. యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము. చూసారా? అంటే యెహోవాయే నీతిమంతులకు ఆధారము, రక్షణ ఆధారము. యేసు అనగా రక్షకుడు అని అర్థం. ఆయన రక్షించేవాడే కాబట్టి ఆయన ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి వారు భిక్షమెత్తరు. వారు ఏం చేస్తారంటే ఇతరులకు ధర్మమిస్తారని బైబిల్ చెప్తా. ఇదే అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనం, నీతిమంతులు దా దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. వారు ఏమవుతారంటే యెహోవా చేత ఆశీర్వించబడ్డవారని చెప్తుంది. నీతిమంతులు ఏం చేస్తారు? దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు అని బైబిల్ చెప్తా ఉంది. అంటే ఎంత అద్భుతమో చూడండి. ఇరవై ఆరవ వచనం చూడండి, దినమెల్ల వారు దయారులై అప్పిచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు అని బైబిల్ చెప్తాం. ఎంత అద్భుతమో చూడండి. దినమెల్ల వారు దయారులై అప్పిస్తారు అంటే భిక్షమెత్తరు, అడుక్కోరు, అప్పిచ్చెదరు, వారి సంతానం ఆశీర్వించబడినని బైబిల్ చెప్తాం. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు మనం ఉన్నాం, అంత్య దినం కాబట్టి నీతిమంతులు విడవబడరు మొదటిది. రెండోది, వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూడలేదు, నేను చూచి ఉండలేదంటున్నాడు దావీదు గారు. అంటే ఆయన బ్రతుకు దినములో దావీదు ఎన్ని సంవత్సరాలు భూమి మీద బ్రతికాడో అన్ని దినాలు వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండ లేదని సాక్ష్యం ఇస్తున్నాడు. ఎంత అద్భుతం చూడు. ఆయన చూడలేదట. అంటే ఆ నీతిమంతులను ఆశీర్వించదు ఎవరంటే దేవుడే అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తాం. ఎవరు నీతిమంతులను ఆశీర్వించేది ఎవరు అంటే దేవుడే అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. రెండు విషయాలు మనము చూసి ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఏం చెప్తున్నాడు? సామెతల గ్రంథం పదే అధ్యాయము ఆరో వచనం చూడండి. ఆరో వచనం ఏం చెప్తున్నాడంటే నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును అని చెప్తున్నాడు. చూసారా?
నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం వచ్చును. ఏడవ వచనం, నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును అంటున్నాడు. తల మీదకి ఆశీర్వాదం వస్తుంది, వారిని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదమని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఒకసారి మీరు ఆలోచన చేయమని దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి నీతిని కలిగి ఉన్నారా? మీరు విడవబడరు, పరలోకం పోతారు. తర్వాత మీ సంతానము భిక్షమెత్తుట చూసి ఉండలేదు అని దావీదు రాస్తున్నాడు. నిజమే, మన సంతానము ఉన్నతమైన స్థితిలో ఉంటుంది, సంపన్న స్థితిలో కలిగి ఉంటారు. దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయి. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి కృతజ్ఞతలు. మీకు స్తుతి కలుగునుగాక. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.